ఇప్పుడు ఈ వీడియో ఎవడి గురించి అంటే ఒక సైకో సన్నాసి ట్రావెలర్ ఉన్నాడు, ఆడి గురించి ఈ వీడియో. అరే నీకే, వీడు సనాతని భవాని అనేటటువంటి అమ్మాయి ఉన్నారు. అంటే ఆడవాళ్ళు అనేటటువంటి వాళ్ళు అసలు ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి నార్మల్గా బతకడమే చాలా కష్టంగా ఉంది. అలాంటిది సనాతన ధర్మం గురించి ఆవిడ చాలా చక్కనైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ కొన్ని వీడియోలు అయితే చేస్తున్నారు. అలాంటి ఆవిడ మీద ఎలాంటి దారుణమైన మాటలంటే ఒక ఆడపిల్ల బయటకు వచ్చి నోటితో కూడా చెప్పుకోలేదు. అమ్మాయి ధైర్యానికి నేను చాలా మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే ధైర్యంగా వచ్చి ఏమేం మాటలు బూతులు తిడుతున్నారు అనేటటువంటి చెప్పేటప్పటికి అంటే నాకు నరాలు బద్దలైపోయాయి. ఏంట్రా అన్నావు అంటే నిమ్మకాయలు సైజులు, నిమ్మకాయలు బత్తాకాయలు అంటావా? ఎరా నీకైనా కింద పుచ్చకాయలు ఉన్నాయట్రా? పుచ్చకాయలు ఉంటే హైడ్రోసెల్ ఆపరేషన్ చేయించుకోరా ఎదవా, రోగం అది. నీకు పుచ్చకాయలు అంత ఉన్నాయని ఊళ్ళో అందరికీ ఉండవు. నీ కాయలు ఏమైనా ఉంటే లోపలెట్టుకో, ఊరందరికీ చూపించాల్సిన అవసరం లేదు. పోలీసు వారందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటికీ ఎఫ్ఐఆర్ అయినా సరే వీడి మీద మీరు చర్యలు తీసుకోకపోవడం వల్ల వీడు రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నాడు. నన్ను ఏ పోలీసులు ఏమీ పీకలేరు, నన్ను ఏ చట్టము ఏమి చేయలేదు అనేటటువంటి ఒక బలమైనటువంటి సందేశాన్ని వీడు సమాజానికి ఇస్తున్నాడు. ఈ అమ్మాయే కాదు, సనాతని భవానీయే కాదు, చాలా మంది అమ్మాయిలు వీడి వల్ల ఇబ్బందులు పడ్డారు. వీడి సైకోతనం వల్ల సూసైడ్లు చేసుకుని ఆత్మహత్యల వరకు కూడా వాళ్ళు వెళ్ళారు. సో వాళ్ళందరికీ కూడా ధైర్యం కాదు కదా, వీడు ఇలా తిరుగుతూ ఉంటే సమాజంలో పిచ్చి కుక్కలాగా ఎవరిని పడితే వాళ్ళు కరుస్తూ చాలా మంది బయటికి రావడానికి ఇంకా భయపడతారు. తక్షణమే వీడి మీద చర్యలు తీసుకోవాలి. వీడే కాదు, ఎలోన్ హిందుస్థానీ ఉన్నాడు, అలాగే గోదావరి తల్లిని ఉన్నాడు. వీళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా ఏదైతే ఎఫ్ఐఆర్ లో అమ్మాయి వేసిందో వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి అని ఏదో పోలీసు వారికి అయితే విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ కూడా చేస్తున్నాను. సనాతన ట్రావెలర్ అని ఈసారి ట్యాగ్ కనబడితే మాత్రం రే నిన్ను ఊరుకోను, నీకు ఆల్రెడీ చెప్పాను. ఏంటి పిఠాపురం వచ్చి ఓ సెల్ఫీ తీసుకుని ఏ కొండిగాడు పేగలేడా, జస్ట్ ఫోకస్ చేస్తే నీ బతికేలాగా అయిపోయింది. ఏంట్రా ఎఫ్ఐఆర్ లా? ఇప్పుడు నీ మీద ఉన్న ఎఫ్ఐఆర్ ఏంట్రా సమాధానం? ప్రతిదానికి ప్రూఫ్ ప్రూఫ్ అంటాడు. ఇప్పుడు ఆడెవడో పెట్టాడు గోదావరి తల్లి అనేటటువంటి వాడు ఎవడో హిందుస్థానీ సంథింగ్ ఆడెవడో, ఆడు పెడితే నువ్వెందుకురా షేర్ చేసావు? అన్నా అని పిలిస్తే నువ్వు చేసే పని ఇదిరా. శత్రువైనా సరే వచ్చి అన్నా అంటే రాఖీ కడితే అలెగ్జాండర్ని క్షమించి వదిలేసిన దేశం ఇది. అన్నా అని పిలిచినటువంటి అమ్మాయితో కూడా నీ దిక్కుమాలి ప్రవర్తన ఇది. భరతవర్ష ఛానల్ దువ్వాడ శివప్రసాద్ గారు వాళ్ళ తల్లిగారిని ఏంట్రా సంబోధించావు నువ్వు? లౌడే, మాకు రావు బూతులు, అంతా చెక్కేస్తాం, నోరు జాగ్రత్త పెట్టుకో. ఏంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు నీ దగ్గర రిపోర్ట్లు కొట్టారా? అందుకని నీ అకౌంట్ లేచిపోయిందా? ఈ బొంగుగడి ఈ సొల్లుగడి సొల్లు మాటలు నమ్మకండి. వాస్కోడిగామాగాడు అమెరికన్ డిస్కవర్ చేసినట్టు ఈ గుండుగాడు సాయి భక్తులని నేనే డిస్కవర్ చేశాను. అమ్మా ఎవరైతే మీరు తెలుసో తెలియకో ఇలాంటి సన్నాసి లఫూట్ లంగోరిగాడిని సపోర్ట్ చేస్తున్నారు మీరు, మీకు తెలియదమ్మా. మిమ్మల్ని, మీ ఇంట్లో మీ అమ్మల్ని, మీ అక్కల్ని కూడా ఆడు ఇదే భాషతో తిడతాడు. తేడా వస్తే మీతో ఇదే తిడతాడు. ఇది స్టింగ్ వినోద్ విషయంలో జరిగింది, భరతవర్ష శివప్రసాద్ గారి విషయంలో జరిగింది, అమ్మాయి సనాతని భవాని విషయంలో జరిగింది. ఇంకా దాదాపు ఎనిమిది నుంచి పది మంది అమ్మాయిలు విషయంలో ఇదే జరిగింది. ఇటు పెద్ద లంగగాడు, ఆడా మొగా కానీ వాయిస్ వేసుకుని సనాతన ట్రావెలర్ ఏంట్రా బంగు రా.
చూపిస్తా మగతనం. ఎక్కడ పిఠాపురంలోకి వెళ్ళిపోయి సెల్ఫీ పెట్టుకుని ఏ కొండిగాడు పీకలేడని కాదు, వెళ్ళిపోయిన తర్వాత పెట్టావు సెల్ఫీ. వస్తున్నాను పిఠాపురము, నువ్వు వచ్చి పీకు అంటే పీకుతాను. పీకడానికి ఏముందిరా, పైన బొచ్చు, కిందనే ఏమైనా పీక్కోవాలి నువ్వు. ఏమైనా మిగిలిందా పైన పీకడానికి? పీక్కోలేని చోట పీక్కోవాలి ఇప్పుడు నువ్వు. ఎర్రి పప్ప. పైగా ప్రతిదానికి శాస్త్రము ప్రమాణము అంటాడు. అసలు గరికపాటి నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు ఏ రోజు చెప్పలేదు ఎంత శాస్త్రం చదువుకున్నాం మేము, శాస్త్ర పండితులు ప్రతిదాన్ని శాస్త్రంతో ఖండించేస్తారు, వాళ్ళే చెప్పలేదు. నువ్వెవడరా, ఏం చదివారా నువ్వు? చాట్ జీపీటీ చదివావు, గూగుల్ చదివావు, అంతకుమించి ఏనా బొచ్చు తెలియదు నీకు.
ఒకప్పుడు మనకి ప్రవచనకర్తలు మాత్రమే ఉంటుండే. వాళ్ళు టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు నుంచి కూడా ఉన్నారు, ప్రవచనాలు చెప్పారు. ఈవెన్ ఇప్పటికీ చెప్తున్నారు చాగంటి గారు, సామవేదం గారు, వద్దిపర్తి గారు, గరికపాటి గారు ఇలా. ఇప్పుడు నేను వచ్చా, ఇప్పుడు నేను వచ్చా, ఇప్పుడు నేను వచ్చా.
ఈడి అజెండా ఏంటంటే ఆ జోసఫ్ బచ్చల కూర కూడా ఉన్నాడు, ఆడికి లైకులు కొడతాడు, ఆడికి లాఫింగ్ ఇమేజ్లు పెడతాడు, లవ్ ఇమేజ్లు పెడతాడు. ఈడు ఏంటంటే ఎవరైతే సనాతన ధర్మానికి సంబంధించి ఫ్రంట్ లైన్ వారియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేయడము, వాళ్ళు ఏదో ఒకటి అండము, సో దాని ద్వారా ఈ ఫాలోవర్స్ని పెంచుకోవడం, ఇది ఒక అజెండా. ఇది వీడి వెనకాల ఫండింగ్ చేస్తున్నది కూడా ఈ బచ్చల కూర బ్యాచ్, అలాగే గంజాయి మొక్క బ్యాచ్. ఖచ్చితంగా ఎవిడెన్స్లు నా దగ్గర కూడా ఉన్నాయి, నేను కూడా సమర్పిస్తాను. నా కొడక వస్తున్నా, నేను దిగుతున్నా, కొంచెం ఆలస్యమైంది క్షమించాలి, ఎందుకంటే ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్ వీడు, ఇలాంటి కూడా ఉంచకూడదు. ఇంకోటి ఏంటంటే వీడు రామాయణం రామాయణం అని కోట్ చేస్తాడు కదా, రామాయణంలో ఆడవాళ్ళు నేర్పించినటువంటి రావణాసురుడికి ఏ గతి పట్టిందో నీకు అదే గతి పడుతుంది. ఆల్రెడీ మొదలైంది, ఎప్పటికైనా తెలుసుకో, తెలుసుకుని ఆ గుండు జాగ్రత్త పెట్టుకో. వీడు రాత్రి మందేస్తే ఒకటి మాట్లాడతాడు, మందు దిగిన తర్వాత ఇంకోటి మాట్లాడతాడు. తాగుబోతే ఎదవని ముందు సరిగ్గా ఉండడం నేర్చుకో. గోవిందానంద సరస్వతి గారికి శృంగేరి పీఠాధిపతులకు లేకపోతే కంచి వాళ్ళకి ఏవో డిఫరెన్సెస్ ఉండొచ్చు. నేను గోవిందానంద సరస్వతి గారికి సంబంధించినటువంటి అక్కడికి వెళ్ళాను కదా అని చెప్పేసి శృంగేరి పీఠాధిపతులు నేను తిట్టలేదు, కంచి వారిని నేను ఏం తిట్టలేదు, ఎవరిని నేనేం అనలేదు. ఎందుకంటే నా స్థాయి అది కాదు, నాకు తెలుసు నా స్థాయి ఏంటో. బట్ ఎవరు వచ్చినా నేను నమస్కారం చేస్తాను. అది గోవిందానంద సరస్వతి గారు వచ్చినా నమస్కారం చేస్తా, శృంగేరి పీఠాధిపతులు వచ్చినా నేను నమస్కారం చేస్తా, గణపతి సత్యనారాయణ స్వామి దగ్గర వచ్చినా నమస్కారం చేస్తా. ఎందుకంటే సన్యాసాశ్రమం అనేటటువంటిది సామాన్యుడు చేసే విషయం కాదు. రోజుకొక వెయ్యి గాయత్రి కూడా చేయలేనటువంటి నాలాంటి భ్రష్టుడు వారిని అనడానికి మేము సరిపోము. బట్ ఇలాంటి లఫూట్ లఫంగిగాళ్ళని మాత్రం చెప్పు తీసుకుని మింగడానికి నాకు సర్వాధికారాలు ఉన్నాయి. నువ్వెవడరా వాళ్ళందరినీ అనడానికి? నీకేం అర్హత ఉంది? ఇది అవకాత్ అంటావు, నీ అవకాత్ ఏంట్రా? ఏంట్రా నీ అవకాత్? ఈషా ఫౌండేషన్ వాళ్ళు ఏదో లింగ భైరవికి సంబంధించి మిగతా ఏవో విగ్రహాలు పెట్టుకున్నారట, దానికి సంబంధించి ప్రాణ ప్రతిష్టాపన గురించి ఈ లఫూట్ గాడు మాట్లాడేశాడట, అయ్యోర్లతో మాట్లాడాడట. ఒరే నీకు స్ట్రైట్గా క్వశ్చన్ అడుగుతున్నారా, ఇప్పుడు నువ్వు సాయిబాబా సాయిబాబా అని భజన చేస్తావు కదా, మరి సాయిబాబా విగ్రహాలకు ప్రాణ ప్రతిష్టాపన మంత్రాలు ఎక్కడి నుంచి వచ్చారా? అష్టోత్తరాలు, శతసహస్రనామాలు, సాయి సత్యవ్రతాలు ఎవడు రాశాడురా? ఏ మహర్షి రాశాడురా? దాని శాస్త్ర ప్రమాణం ఏంట్రా చెప్పు. మళ్ళీ వేదాల్లో అల్లా అని ఉంది, ఆటల్లో అల్లా అని ఉంది. మరి వేదాల్లో అల్లా ఉంటే మరి సాయిబాబా గారు పూజ చేశాడా, నమాజ్ చేశాడా చెప్పరా? ఈడు సమాజానికి పట్టిన చీడ పురుగీడు. సనాతన ధర్మాన్ని నీ పర్సనల్ రౌడీజానికో నీ పర్సనల్ పనులకో వాడద్దు.
సనాతన ధర్మం అనేటటువంటి దాని గురించి దాని గొప్పదనం చెప్పడానికి వాడండి, అంతే తప్ప ఈ ముసుగులో ఆడవాళ్ళని ఏడిపించడానికో, లేకపోతే అమ్మాయిలకి దగ్గర అవడానికో, లేకపోతే ఎక్స్ట్రా ఎక్స్ట్రా పనులు చేయడానికో సనాతనాన్ని వాడద్దు. ఈ స్ట్రైట్ వార్నింగ్. ఎవడైనా కనుక నా కంట పడితే ఉతుకుడు ఇంకా గట్టిగా డైరెక్ట్గా ఉంటుంది. ఇలా వీడియోలో ఉతకనిసారి డైరెక్ట్గా వచ్చి ఉతుకుతా.